Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి సంపెంగ పువ్వులు. ఇవి ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. రెండు గ్లాసులు మైదా పిండి తీసుకోవాలండి. అందులో సరిపడినంత సాల్ట్ వేయాలి. కాచిన నూనె వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా సోడా పొడి వేయాలండి. సోడా పొడి కూడా వేసిన తర్వాత వాటర్ వేసి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చక్కెర పాకం పెట్టుకుందాం. ఒకటి పావు గ్లాస్ చక్కెర వేసుకుంటున్నాను. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇది తీగ పాకం వచ్చేంత వరకు మనము బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, మన పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరి ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకొని ఈ విధంగా వేళ్ళు పెట్టి ఇలా కట్ చేసుకోవాలి పూరిని. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పూరిని ఫోల్డ్ చేయాలి. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేశానండి, అది వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ సంపెంగ పువ్వుల్ని మనం ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే ఇవి వేయగానే మాడిపోతాయి. చూశారు కదా, మన సంపెంగ పూలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. తీసి ఒక్కొక్కటి చక్కెరలో వేసి వాటిని చక్కెర వాటికి పట్టేటట్లుగా బాగా కలబెట్టాలి. ఈ విధంగా చక్కెరలో వేసి కలబెట్టి వాటిని కాసేపు పక్కన పెడితే ఆ పాకం అంతా పీల్చేసుకుంటుంది సంపెంగ పువ్వు. అంతే అండి, మన వీడియో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Subscribe చేసుకోవచ్చు కదా.
Thank you for watching. See you in the next video. Bye.